గుంటూరు జిల్లా తెనాలిలో గంజాయి చాక్లెట్లు కలకలం రేపాయి. తెనాలి రైల్వే స్టేషన్లో పోలీసులు విస్తృత తనిఖీలు చేశారు. ఓ గుర్తు తెలియని బ్యాగులో గంజాయితో చేసి ఉన్న చాక్లెట్లు పోలీసులు గుర్తించారు. బ్యాగును స్వాధీనం చేసుకుని జీఆర్పీ పోలీసులకు అప్పగించారు. ఆ బ్యాగ్ ఎవరిది అంటే ఏంటనే దానిపై సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. గుంటూరు జిల్లా తెనాలిలో గంజాయి చాక్లెట్లు కలకలం రేపాయి. తెనాలి రైల్వే స్టేషన్లో పోలీసులు విస్తృత తనిఖీలు చేశారు. ఓ గుర్తు తెలియని బ్యాగులో గంజాయితో చేసి ఉన్న చాక్లెట్లు పోలీసులు గుర్తించారు. బ్యాగును స్వాధీనం చేసుకుని జీఆర్పీ పోలీసులకు అప్పగించారు. ఆ బ్యాగ్ ఎవరిది ఏంటనే దానిపై సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. తెనాలిలో దొరికిన గంజాయి చాక్లెట్ల బ్యాగుపై మరింత సమాచారం మా ప్రతినిధి సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏంటిది తెనాలిలో గంజాయి చాక్లెట్ల కలకలం, గుర్తు తెలియని బ్యాగులో ఇటు రైల్వే స్టేషన్ తనిఖీలో భాగంగా దొరికినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే తెనాలిలో గంజాయి విస్తృతంగా దొరుకుతున్నటువంటి వార్తలు, గతంలో జరిగినటువంటి అనేక సంఘటనల ఆధారంగా చూస్తే టోటల్గా తెనాలిలో గంజాయి బాగా విక్రయిస్తున్నట్టు, అమ్ముడవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీని తాజా అప్డేట్ ఏంటి?
Rahim, good morning Rahim. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, అదేవిధంగా ఈగల్ టీమ్ డైరెక్టర్ ఆకే రవికృష్ణ సూచనల మేరకు నిన్న మధ్యాహ్నం విజయవాడలో గుంటూరు మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా తెనాలి డీఎస్పీ జగదీష్ ఇరువురు సంయుక్తంగా తన సహచర సిబ్బందిని, తన అనుచరగణ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పార్టీ డీఎస్పీ పార్టీ వాళ్ళు, వాళ్ళతో విజయవాడ రైల్వే స్టేషన్ లో బయలుదేరి వాళ్ళకి రాబడిన సమాచారం మేరకు పలానా కోచ్ ఎస్ వన్ అనే నెంబర్, ఉదాహరణకి ఎస్ వన్ కోచ్లో కూర్చొని అక్కడ ఇది ఇరు ముగ్గురు ఇరువురు ముగ్గురు మీద వారు రెక్కి వేసి వారు విజయ అక్కడ నుంచి రెండు మూడు పోలీస్ స్టేషన్ దిగుతారా లేదా, దిగితే అసలు ఎవరిని పట్టుకోవాలి అనే కోణంలో వారు అక్కడ రైల్వే స్టేషన్ లో కూర్చున్నారు. అక్కడ నుంచి విజయవాడ నుంచి బయలుదేరి తెనాలి రైల్వే స్టేషన్ రాగానే వారు అక్కడ కూడా దిగటం లేదు అనే ఆలోచనతో ఈ వచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగు అనే ధోరణిలో తెనాలి రైల్వే స్టేషన్ లో మొత్తం దిగారు. ఎవరైతే పోలీసులు విజయవాడ దిగారో వాళ్ళందరూ దిగారు. దిగి అక్కడ దిగి కొంచెం ముందుకు వెళ్తుండగా మళ్ళీ ఒక ఫోన్ రావడంతో పలానా చోట పలానా బ్యాగ్ ఉందని ఆ బ్యాగ్ దగ్గరికి విజయవాడ తెనాలి డిఎస్పీ, అదేవిధంగా గుంటూరు మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి వీళ్ళు వెళ్ళి అక్కడ వాళ్ళ సిబ్బందితో ఆ బ్యాగ్ తనిఖీ చేయండి అంటే అప్పటికప్పుడు అనుమానాస్పదంగా ఉన్న బ్యాగ్ కాబట్టి వాళ్ళకి డౌట్ వేసి దగ్గరలో ఉన్న వెంటనే వాళ్ళు ఫోన్ రావడంతో బాంబు స్క్వాడ్ డీబీ స్క్వాడ్ పిలిపించి దాన్ని తనిఖీ చేయించారు. తనిఖీ చేస్తే ఎక్కడ ఆ బాంబుకు సంబంధించిన ఆనవాళ్ళు లేకపోవడంతో ఆ కానిస్టేబుల్, స్పెషల్ బ్రాంచ్ కానిస్టేబుల్ ఆ బ్యాగ్ను ఓపెన్ చేయగా గంజాయి ఆకుతో ఉన్న దాదాపు ఒక యాభై అరవై చాక్లెట్లు అక్కడ వాళ్ళకి తారసపడ్డాయి. వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే కరెక్టే కానీ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ తరలిస్తున్నారనే నేపథ్యం ఉంది. కాబట్టి విజయవాడ నుంచి తరలిస్తున్నారు అనుకున్నారు, కానీ తెనాలి నుంచే ఇతర ప్రాంతాల నెల్లూరు వైపు తరలిస్తున్నారన్న ఉద్దేశంతో ఆ బ్యాగ్ను తనిఖీ చేస్తున్నారు. అసలు ఆ బ్యాగ్ ఎవరిది, ఏంటి, అవి ఎక్కడి నుంచి వచ్చి అనే కోణంలో అక్కడ తెనాలి రైల్వే స్టేషన్ లో ఉన్న సీసీ కెమెరాలను పోలీసులు దాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఆ బ్యాగ్ ఎవరు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, తెనాలి నుంచి కాక తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు అనే కోణంలో విచారిస్తున్నారు. కాకపోతే మీరు అడిగినట్లు ఈ మధ్య కాలంలో గుంటూరు జిల్లా తెనాలిలో గంజాయి దాదాపు మొన్న రీసెంట్ గా ఒక నాలుగు రోజుల క్రితం కేజీన్నర గంజాయి స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. అదేవిధంగా నా నా వారం క్రితం చూసుకుంటే గుంటూరు నుంచి తెనాలి బైక్ పై వెళ్తుండగా తెనాలి వన్ టౌన్ సీఐకి రాబడిన సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఓ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర నుంచి యాభై ఐదు గ్రాములు గంజాయి పొడి ఉన్న ఆ ప్యాకెట్స్ ఒక కేజీ వరకు స్వాధీనం చేస్తున్నారు. గుంటూరు జిల్లాలో ఓవర్గా చూసుకుంటే గుంటూరు జిల్లాలో తెనాలి ముఖ్యంగా ఎక్కువ ఎక్కువ శాతం ఈ గంజాయి కేసులు తరబడుతున్నాయి. రీసెంట్గా చూసుకుంటే ఒక గంజాయి కేసులో గంజాయి సేవించి ఒక కానిస్టేబుల్ని కొట్టిన కేసులో పోలీసుల మీద పోలీసుల మీద ప్రతిపక్ష నాయకులు అదేవిధంగా వారిని ఇబ్బంది పెట్టారని చెప్పి ఒక పెద్ద ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కూడా లభించింది. పూర్తి స్థాయిలో చేసుకుంటే గంజాయి కేరాఫ్ తెనాలిగా మారింది.
అంటే శ్రీనివాస్, ఇందాక మీరు చెప్పినట్టుగానే గతంలో ఒక నలుగురు గంజాయి సేవించిన విధంగా అప్పట్లో పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి, అది పెద్ద మాజీ సీఎం జగన్ పరామర్శించడం, అదొక పెద్ద హడావుడి నడిచింది. యాక్చువల్గా ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే తెనాలిలో గంజాయి అడ్డాగా మారటానికి ప్రధాన కారణంగా కనబడతా ఉంది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి గంజాయి బ్యాచ్తో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు అక్కడ సామాన్య వ్యక్తులు. కాకపోతే మీడియా ముందు వచ్చింది కాబట్టి పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి అదొకటి ప్రచారం ఉంది. కానీ ఇలాంటి అనేక రకమైనటువంటి కేసులు తెనాలిలో జరుగుతున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. గంజాయి మత్తులో యువకులు అనేక రకమైన వీరంగం సృష్టించడం కానివ్వండి, అసాంఘిక కార్యక్రమాలు పాల్పడుతున్నట్టు, ముఖ్యంగా ప్రధానంగా రైల్వే స్టేషన్ కూడలిలో ఎక్కువగా ఇది జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. గంజాయితో పాటు అనేక రకమైనటువంటి మాదక ద్రవ్యాలు సేవిస్తున్నారు. ఈ గంజాయి రైల్వే ఏదైతే తెనాలి రైల్వే స్టేషన్ చుట్టూ ఇలాంటి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి అనేక కోణాల్లో. గంజాయి కాదు కాకుండా మిగతా డ్రగ్స్ కూడా అన్ని వార్తలు వస్తున్నాయి. ఇది దాని గురించి అప్డేట్ ఏమైనా ఉందా?
రహీం, వాస్తవంగా తెనాలి గుంటూరు జిల్లాలో గతంలో గుంటూరు రైల్వే స్టేషన్ లో ఇదంతా ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో గుంటూరు జిల్లా గుంటూరు సిటీ కేంద్రంగా రైల్వే స్టేషన్ రైలు తదితర ప్రాంతాల్లో ఉండేది. కాకపోతే గుంటూరు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత రాజధాని ప్రాంతం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది tdp ప్రభుత్వం హయాంలో ఉన్న సమయంలో ఈ రాజధాని ప్రాంతం కొట్టవేటి దూరం నుండి జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అప్పుడు ఐజీ అప్పుడు ఐజీగా ఉన్న వ్యక్తులు, అదేవిధంగా గుంటూరు జిల్లా ఎస్పీగా ఉన్న వ్యక్తులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే అసాంఘిక కార్యకలాపం ఒక ఒక గంజాయి కాదు, వైట్నరు, అదే విధంగా దానికి ఎండిఎం, ఇది పలు పలు మత్తు పదార్థాలు సేవించే వాళ్ళు ఉన్నారు. వారిపై పూర్తి స్థాయిలో ఒక నాకాబందీ ఏర్పాటు చేసి రెండు మూడు వారంలో రెండు మూడు సార్లు కార్డన్ సెర్చ్ పేరుతో వాటు అక్కడ చేయటం, అటు ఆ గంజాయి సేవించేవారు ఒకటి ఒకసారి పట్టుబడితే ఏదో సాదా చిన్న కేసులు పెట్టి వారిని వదిలేశారు. అలా కాకుండా రెండు సార్లు మూడు సార్లు వారు పట్టుబడితే వాడి మీద పీడీ యాక్ట్ పెట్టడంతో ఇక్కడ గుంటూరు జిల్లా హెడ్ క్వార్టర్ అమరావతి రాజధాని నేపథ్యంలో ఇలా జరుగుతుంది పోలీసులు అని చెప్పి ఈ ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు గంజాయి సేవిస్తూ ఎండిఎం, అదేవిధంగా ఈ వైట్నరు వంటి మత్తు పదార్థాలు సేవిస్తున్నారో ఆ దీంట్లో ఈ మత్తు పదార్థాలు మనం ఈ మధ్య చూసుకుంటే కోవిడ్ టైంలో మనకు ఉపయోగపడిన శానిటైజర్, ఈ శానిటైజర్ సేవించే వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. వీళ్ళు అసాంఘిక కార్యకలాపాలు సేవించేవారు మరియు అదేవిధంగా వాటిని అమ్మి అమ్మేవారు సైతం గుంటూరు జిల్లా తెనాలి, ఆ తెనాలిలో చూసుకుంటే అది జనరల్ గా అక్కడ సాదాసీదాగా ఎవరు మనల్ని పట్టించుకోరు, కోనసీమ ప్రాంతం లాగా ఉంటుంది అని చెప్పి ఈ అసాంఘిక కార్యకలాపాలు సాగించే వాళ్ళు తెనాలికి షిఫ్ట్ అయ్యారు. తెనాలి షిఫ్ట్ అయ్యి తెనాలి వెళ్ళే వైకుంఠపురం ప్రాంతంలో చూసుకుంటే మనకి అక్కడ గతంలో చూసుకుంటే ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం చూసుకుంటే వేసలు అధికంగా ఉండేవారు. కొంతమంది ఎస్పీలు వాటి మీద దృష్టి పెట్టారు, వాళ్ళు తగ్గిపోయారు. ఇప్పుడు ఈ గంజాయి, ఎండిఎం, అదేవిధంగా శానిటైజర్ సేవించే వాళ్ళు రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ప్రాంతంలో, అదేవిధంగా ఈ ల్యాబ్ మెడికల్ షాపుల్లో మత్తు పదార్థ నిద్ర మాత్రలు, ఆ కొన్ని కొన్ని టాబ్లెట్లు తీసుకున్న డబ్బులు లేని వాళ్ళు అలాంటివి సేవిస్తూ వాళ్ళు సేవించిన మత్తులో అటుగా ప్రయాణించే మహిళలను సైతం, చిన్నారులను సైతం భయభ్రాంతులకు గురి అవటం, ఆ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి ఇది చిన్న కేసే కదా అని పూర్తి స్థాయిలో ఎక్కువ పూర్తి స్థాయిలో ఆ నలుగురికి తెలియకుండా చిన్న చిన్న కేసులే కదా అని చెప్పి పోలీసులు వాటిని